Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. ఇక మామూలు లేవలేదు, మేమైతే లేచి ఇక ఇడ్లీ చేసుకుంటున్నాం. ఇడ్లీ నిన్న పిండి ఉండే అన్నమాట. నిన్న పిండి ఇప్పుడు బాగా వస్తుంది, మంచిగా స్మెల్ వస్తుంది. పెట్టేసిన ఇడ్లీ. ఇటు వచ్చేసి చట్నీ కూడా చేసుకుంటున్నాం. ఇంకో ఇప్పుడే పచ్చిమిర్చి అవన్నీ వేస్తున్నాం చట్నీ దీంట్లోకి. ఇంకా వాళ్ళు లేచేలోపు టిఫిన్ రెడీ అయిపోతుంది. ఇంకో ఇటు వచ్చేసి అన్నగా లేచి ఇక్కడ పట్టుకుడు వాళ్ళ అల్లరించి లేచి వచ్చి బయట వచ్చి లేచినావా? ఇటు తేజు లేవలే. ఇక చుట్టాలు అయితే వెళ్ళిర్రు, హైదరాబాద్కి వెళ్ళిర్రు, నైటే పోయిర్రు అన్నమాట. ఇక నైట్ కొంచెం పదిన్నరకు అట్లా వెళ్ళిర్రు అన్నమాట. ఓకే, ఇక మనకు తెలిసిన బండి ఉంటే ఇక అలానే పంపించామన్నమాట. పది పదకొండింటికి వచ్చింది అనమాట బండి. వెళ్ళిర్రు. ఇక మా చిన్నగాడు కూడా పోయిండు. చిన్నగాడు ఉంటాడే అనుకున్నా ఒక రెండు మూడు రోజులు. ఇంకా ఇంకా వాళ్ళకి క్లాసెస్ ఉన్నాయంట ఆన్లైన్, ఇంకా అందుకనే వెళ్ళేసిండు. ఓకే, ఇక పూలు రాలేదు, ఇంకా పూలు వస్తే ఇంకా దండలు కొట్టాలి. పూలు అయితే ఏం లేవు, కంప్లీట్గా అయిపోయినాయి మొత్తం. ఫ్రిడ్జ్ ఖాళీ అయింది ఈరోజు, ఖాళీ అయింది ఫ్రిడ్జ్ అయితే.
ఏం చూపించేది?
ఏం లేవు, ఖాళీగా ఉంది ఫ్రిడ్జ్ ఈరోజు అయితే.
కాలి పూలి మన పూలు ఎందుకు?
ఏం పూలు అవి? లిల్లీ పూలు అవి
అల్లడానికి
అల్లడానికి ఇవ్వాలి. ఓకే, ఇటు పల్లీలు కూడా వేయించినాం. ఇంకా చట్నీ చేసుకుంటాం. అన్నీ బ్రష్ చేసుకోపోయి తిందాం టిఫిన్ మనం తిందాం ఫస్ట్. ఇడ్లీ చేసుకొని తిందాం మనమే ఫస్ట్. ఏ పాస్తా చేయాలి ఇప్పుడు, పాస్తా అంటాం. ఇగో రేపటికైతే దోశలకు నానబెట్టుకుంటున్నాం. ఇగో ఇవి వచ్చేసి రేషన్ షాప్, రేషన్ షాప్ ఏనమ్మ? ఓకే, రేషన్ షాప్. ఇంకో ఇటు వచ్చేసి రేషన్ బియ్యం కూడా తెచ్చేసిన. మార్నింగ్ మార్నింగ్ ఇక తీస్తే ఎమ్మటే పోయి తంబేసిన ఫస్ట్ నేనే. తంబు వచ్చేసి మూడు మూడు నెలలది ఒకటేసారి వేయించుకుంటుండు. మూడు నెలలు ఒకటేసారి ఇచ్చేస్తుండు బియ్యం కూడా. ఇంక వేసేది ఉండదు. ఇక హాఫ్ అన్ అవర్ పట్టింది మూడు తంబులకైనా. ఓకేనా, ఇక నానబెట్టేస్తుంది. ఇది నిండా అయితే కొడుతుంది ఇక నాలిచి.
రెండు రోజులకు వస్తుంది.
రెండు రోజులకు వస్తాయా? ఇంకో రెండు రోజులకు వస్తాయిగా. దా కదా మనం ఇక చట్నీ చేసుకుందాం. దా చట్నీ రెడీ.
ఆరబెట్టు.
కడగవా బియ్యం?
కడుగు అదే.
ఒక రౌండ్ కడిగి నానబెట్టాలా?
రెండు రెండు మూడు సార్లు కడుగు.
రెండు మూడు సార్లు కడగాలా? ఓ ఇలా పురుగులు కూడా ఉన్నాయి. అయితే రెండు మూడు సార్లు నానబెట్టాలి, పురుగులన్నీ పోయేసరికి. ఇంకా ఇది మిక్సీకి పట్టేస్తే అయిపోతుంది. ఇంకొంచెం చల్లగా అయితే మిక్సీకి పట్టేస్తే తినేస్తాం ఇక ఇడ్లీ. మా అన్నగాడు మళ్ళీ అనుకున్నాడు, నిద్రపోయిండు మళ్ళీ.
చిన్న ఇట్లా పోయిండే ఇక. ఫ్రెండ్స్ గో గజమాలు అయిపోయింది, ఇవాళ చాలా అయిపోయింది, డిలే అయింది వర్క్. ఇంకే కొట్టు
నాదేం లేదు ఫ్రెండ్స్, నేను బాగానే కొట్టినా.
ఇంకే ఒకటి ఆకు కొట్టేస్తే అయిపోతుంది. ఇక ఏ చిన్న దండలు పెద్ద దండలు ఏవి కొట్టలేదు ఈరోజు.
కూర్చున్నాను, అలా కూర్చుంటాండాలి, అయిపోయినాయి.
కూర్చుడు దండలు ఒకటే, కూర్చుడు దండలు ఒకటే కూర్చుంది ఇక. ఇక
గజమాల ఎవరు కొట్టిరు?
నేను కొట్టినా,
ఐదండలు కింది పీసులు పై పీసులు ఎవరు కొట్టిరు?
ఇంకా ఒకటే కొట్టినాం మరి. ఇక ఇంకేం కొట్టలే, ఇంకా ఆకు కొట్టేస్తే అయిపోతుంది. ఇక షాప్ కాడ కొడితే ఇక రెండు కొబ్బరికాయలు తెచ్చిన బయట నుంచి అయిపోయిండే, చాలా రోజులు అయిపోయి ఇంకా రోజు రోజు కొనుక్కోపోతుండా.
ఏంటండి?
ఇప్పుడైతే ఇక బస్ అనేది తెచ్చిన, ఈరోజు తీసిన అన్నమాట షాప్, అది హోల్సేల్ షాప్. ఇటు వచ్చేసి కర్రీ చేస్తుంది. ఇది కర్రీయా చట్నీయా? ఇది దోసకాయ చట్నీ కోసం, రేపు ఉదయం దోశల కోసం అనమాట. ఇటు వచ్చేసి దోశల పిండి ఆల్రెడీ పట్టి పెట్టి తిన్నారా? వేసుకొని తిన్నారే?
తిన్నాం.
ఓ పిండి కూడా పట్టి పెట్టారు ఆల్రెడీ. పైగా పనుకుందాం వారిగా, టైం పది అవుతుంది పారి. ఇక దండలు అయితే అయిపోయినాయి, ఫినిషింగ్ ఇట్లా చేసేసినమాట, వేసేసిన. షాప్ కాడ నుంచి కూడా కొన్ని ఇంకా దండలు ఉంటే కొట్టుకొని వచ్చేసిన. ఇంకా ఇల్లు క్లీనింగ్ చేయాలి, రేపు మార్నింగ్ చేసేస్తా క్లీన్. ఇప్పుడు ఏం చేయం, దండలు అయితే ఇక బయట వేసేసిన, పట్టుకోండి తడిబట్టలు పెట్టేసిన. ఓకే ఇక వండుకోవాలి, టైం వచ్చేసి పది అవుతుంది. ఇక దారి ఈ మంచం వేసి పండుకుందా,
సరే, పండుకోండి.
పా పండుకుందాం పా.
పండుకో పండుకో.
దాదా అన్నం తిన్నావా?
తిన్నా, దోశ వేసుకొని పంటలు వేసుకున్నా.
దోశ తిన్నారా? ఓకే. తేజ్ ఏం తిన్నారు?
దోశ.
దోశ కూడా? నువ్వేం తిన్నావు అమ్మ?
ఇక ఇక దోశ.
అమ్మ కూడా దోశనా?